తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని ఎంకేఎం కళ్యాణ మండపం నందు సూళ్లూరుపేట నియోజకవర్గ స్థాయి సంస్థాగత నిర్మాణ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, వైసీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, తిరుపతి పార్లమెంటు పరిశీలకులు మేడా రఘునాథ్ రెడ్డి, మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కు సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి, సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షులు కృపాకర్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు గజమాలతో స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నుండి బలోపేతం చేసేందుకు కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రస్తుతం ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా అన్ని హామీలు ఇచ్చేశామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని, చంద్రబాబు నాయుడు అన్ని విధానాలలో వైఫల్యం చెందారని, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తే రాష్ట్ర ప్రజలు కోటి సంతకాల సేకరణ పేరుతో వ్యతిరేకించారని తెలిపారు. రాబో ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవబోతుందని, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాలు మరియు కందుకూరు నియోజకవర్గం రెండు పార్లమెంటు స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తామని తెలిపారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు మళ్లీ పునరావృతమవుతుందని తెలిపారు. పై కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
చెప్పావో, వీటికి సంబంధించినటువంటి హామీలు ఇచ్చావో, ఆ హామీలు ఏదైతే ఈ రోజు నువ్వు అమలు చేయలేకపోయావో, అమలు చేయలేకపోయానని ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి నేను అన్ని ఇచ్చేసానని చెప్పి మభ్యపెట్టేటువంటి విధంగా మాయ మాటలు చెప్పడం అనేటువంటి సరైనటువంటి విధానం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు అన్ని విధాలా అనుకూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నియోజకవర్గాల్లో సూళ్లూరుపేట నియోజకవర్గం ఒకటి. కాబట్టి సూళ్లూరుపేట నియోజకవర్గం మీద గెలుపుతో పాటు అందరం కలిసి ఆలోచన చేసేది ఒక భారీ మెజారిటీ. 2019 ఎన్నికల్లో ఈ జిల్లాలోనే, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అతిపెద్ద మెజారిటీ సాధించి సర్వేపల్లి ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆ రోజు కిలివేటి సంజీవయ్య గారు అడుగుపెట్టడం జరిగింది. మేమందరం కూడా ఆశించేది, ఆకాంక్షించేది ఆ వేవ్, ఆ పరిస్థితులు ఈ రోజు కనపడుతున్నాయి. ఈ రోజు ఉన్నటువంటి పరిపాలనకి గతంలో సంజీవయ్య ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి సంబంధించి చేసినటువంటి అభివృద్ధి, ప్రజలతో అయినటువంటి మమేకం కూడా ఈ రోజు ప్రజలు గమనించారు, గుర్తించారు. కాబట్టి అతి భారీ మెజారిటీతో మరలా కూడా సూళ్లూరుపేటకు సంబంధించినటువంటి ఈ సీటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో జమ కావడం ఖాయం. కాబట్టి 2027లోనే జమిలీ ఎన్నికలు వస్తాయా, 2029లో సాధారణ ఎన్నికలు వస్తాయా, ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుంది. సూళ్లూరుపేట నియోజకవర్గంతో పాటు ఈ రోజు నేను జోస్యం చెప్తున్నా, ఈ జిల్లాలో ఉన్నటువంటి 10 సీట్లు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న 10 సీట్లతో పాటు కందుకూరు నియోజకవర్గం 11 సీట్లు, రెండు పార్లమెంటు సీట్లు, నెల్లూరు తిరుపతి పార్లమెంట్ సీట్లు, ఇవి రెండు కూడా భారీ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా నెల్లూరు జిల్లా ప్రజలు ఇవ్వబోతున్నారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా సమన్వయపరచడానికి ఈరోజు రఘన్నని ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారిని నియమించడం జరిగింది.
రఘన్న ఓర్పు, ఓపిక, నేర్పు అన్నీ ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఒక స్థాయి కలిగినటువంటి వ్యక్తి, రాజ్యసభ సభ్యుడిగా అందరం మేము గౌరవించేటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన దిశానిర్దేశంలో, ఆయన సూచనల సలహా మేరకు రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీని ఈ నియోజకవర్గంలో కూడా మరింత బలోపేతం చేసేటువంటి విధంగా అందరం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాం.